నమస్కారం సిటీ కేబుల్ స్వాగతం ముందుగా ముఖ్యం సార్ గొప్ప స్వాతంత్ర సమరయోధుడు ఆంధ్రుల గర్వకారణమైన శ్రీ అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని అన్నారు ఆయన జీవితాన్ని గురించి మనం మాట్లాడుకోవడం అనేది దేశభక్తిని ధైర్యాన్ని నైతికతను సమాజ సేవ ఈ కార్యక్రమంలో కాపు నాయకులతో పాటు ఏడిద సీతా నగరం శ్రీకృష్ణదేవరాయల రంగ మిత్ర మండలి సభ్యులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు వాయిస్ ఈ కార్యక్రమానికి క్యాంపస్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎస్ ప్రశాంతి అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పట్ల బాధ్యతను విద్యార్థుల్లో నాటించేందుకు ఉపయోగపడుతుందని తెలిపారు అల్లూరి తన చిన్న వయసులోనే బ్రిటిష్ పాలనలో నలిగిపోతున్న గిరిజనుల పట్ల బాధతో దేశం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేశారని తెలిపారు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్ లో అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి క్యాంపస్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎస్ ప్రశాంతి అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గొప్ప స్వాతంత్ర సమరయోధుడు ఆంధ్రుల గర్వకారణమైన శ్రీ అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని అన్నారు ఆయన జీవితాన్ని గురించి మనం మాట్లాడుకోవడం అనేది దేశభక్తిని ధైర్యాన్ని నైతికతను సమాజ సేవ పట్ల బాధ్యతను విద్యార్థుల్లో నాటించేందుకు ఉపయోగపడుతుందని తెలిపారు అల్లూరి తన చిన్న వయసులోనే బ్రిటిష్ పాలనలో నలిగిపోతున్న గిరిజనుల పట్ల బాధతో దేశం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేశారని తెలిపారు ఆయన నడిపిన రంప తిరుగుబాటుతో భారత స్వాతంత్ర పోరాట చరిత్రలో సువర్ణక్షరాలతో తన పేరు లిఖించుకున్నారు విద్యార్థులు వారిని ఆదర్శంగా తీసుకుని తమ జీవితాల్లో క్రమశిక్షణ దేశ సేవ సత్యనిష్ట ప్రజా ప్రేమ అనే విలువలను పాటించాలని మీరు సాధించే విజయం ఈ సమాజానికి మీరు ఇచ్చే సేవ మన వీర యోధులకు నిజమైన నివాళి అవుతుందని తెలియజేశారు అలాగే వక్తగా డాక్టర్ ఎం నానిబాబు అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర విప్లవాత్మక పోరాటం గిరిజనుల కోసం ఆయన చేసిన త్యాగాల గురించి విద్యార్థులకు వివరించారు దేశభక్తి ధైర్యం మరియు అహింసా మార్గాన్ని సమన్వయపరిచిన అల్లూరి జీవితం యువతకు ప్రేరణగా నిలవాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఎం పోచయ్య డాక్టర్ మధుకుమార్ డాక్టర్ హారిక వరప్రసాదులతో పాటు ఇతర బోధన మరియు బోధనేతర సిబ్బంది విద్యార్థులు పాల్గొన్నారు That is the translation of the word called hero of the jungle by the local people of his exploits. So, when we learn and when we talk about the great, uh, what you can say that, uh, a sacrificer, what you can say, a dedicated person, he has some uh, interrelation with Gandhi itself, which has also been talking to the history of this uh, great Ram And another thing is the Britishers. హౌ టార్చర్ him హౌ సాక్టిఫైస్ ఈస్ లైన్ ట్స్ నాట్ ఏ ఈజీ వడ్ టు టాక్ బై ద బుక్స్ సో దట్ ఇస్ దేంట్ స్టెప్ హౌ ఇడ్కేట్ విత్ బ్రిటీషియన్స్ అండ్ హౌరమైనటువంటి చట్టాలు వచ్చాయి అందులో ముఖ్యంగా ఈ ఫారెస్ట్ యాక్ట్ ఎందుకు ఈ ఫారెస్ట్ యాక్ట్ని వ్యతిరేకించాల్సిన అవసరం వచ్చింది అంటే ఈ ట్రైబల్స్ జీవితంలో పోడు వ్యవసాయం ఉంటుంది పోడు వ్యవసాయం అటవీ భూముల్లో పోడు వ్యవసాయం అంటే భూములు మార్చుకుంటూ వాళ్ళ వ్యవసాయం వాళ్ళ జీవనాధారం వాళ్ళ ఆహార పంటల సేకరణ